హాయ్ అందరికీ. మా ఊర్లో చిన్న నది ఉంటుందండి. అక్కడ ఫ్రై చేపలు చాలా దొరుకుతాయి. మేము ఎక్కువ ఇవే తెచ్చుకుంటాము. ఈ దీని పేరు అసలు కేరళ చేపలు, సముద్ర చేపలు అంటుంటారు. సముద్రంలో ఎక్కువ దొరికేది ఈ చేపలేనండి. ఇవి అయితే నేను అయితే మూడు తీసుకున్నా. దీన్ని మంచిగా ఫ్రెష్ చేసి మంచిగా కడిగి ఉప్పేసి కడిగి ఒక గిన్నెలో అయితే తీసుకున్నాండి. ఫస్ట్ అయితే నీళ్ళు లేకుండా ఆరబెట్టుకోవాలి ఫస్ట్ ఫ్యాన్ కింద. తర్వాతకి మనం మసాలాలన్నీ మంచిగా పట్టియాలండి దానికి. ఫస్ట్ అయితే అల్లము, ఆ తర్వాతకి కారం అండి. మనకి సరిపోయినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నా. తర్వాతకి ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తర్వాతకి కొంచెం నూనె వేసుకోవాలండి. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోవాలి. నేనైతే కొంచెం నూనె పోసుకొని ఆ మూడు చేపలకి మంచిగా మసాలాలు పట్టియాలండి. లోపటంగా అంటే సైడ్ కూడా అమ్మ కట్ చేసిందండి. లోపట మసాలాలు పోవాలండి. అవి మసాలాలన్నీ మంచిగా పట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి మనమైతే పొయ్యి అంటేసుకోవాలి. మేమైతే కట్టెల పొయ్యి మీద మంచిగా ఫ్రై చేస్తున్నామండి. కడాయి పెట్టి నూనె వేడయ్యాక ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాము. చూడండి ఎంత మంట మంచిగా వస్తుంది. ఫ్రై కూడా మంచిగా అవుతుందండి. మనం చేపలు వేయంగానే కలబెట్టద్దు, ఎందుకంటే మసాలా అంతా విడి విడివిడిగా అవుతుంది. అందుకని కొంచెం కాలినాక మళ్ళీ తిప్పేయాలి. ఇట్లా సన్న మంట మీద అంటే పొయ్యి మీద మంచిగా కాలుతాయండి నిదానంగా. మన గ్యాస్ కంటే మన కట్టెల పొయ్యి మీదనే మంచిగా కాలుతాయి. అందుకని ఎక్కువ సముద్రాల పక్కన కట్టెల పొయ్యి మీద ఇలా చేపలు వేయించి అమ్ముతుంటారు కదండి, అలా విధంగా మంచిగా వచ్చినాయి. చాలా బాగా వచ్చిందండి. మేమైతే సాయంత్రం పూట ఇలా మంచిగా కాల్చుకొని తింటున్నాము. దానికి ఉల్లిగడ్డలు కూడా మా పిల్లలు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకోరండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఫ్రై చేపలు. ఇలా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దాని మీద కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం కారం, ఉప్పు చల్లుకొని తింటే అసలు వేరే లెవెల్ అండి, సూపర్ ఉంటుంది. మనం ఎక్కువ దొరికేది సముద్రాలు. మనం ఏడికన్నా నదిలో ఎమ్మటి నదుల కాడికి పోతాం కదండి, అక్కడ దొరికే చేపలు ఇవే. మా ఊర్లో కూడా మంచిగా దొరుకుతాయండి. మా ఊర్లో ఒక చిన్న నది ఉంది, అక్కడ బాగా అమ్ముతారు ఆ చేపలు. ఫ్రెష్ ఫ్రెష్ చేపలే, అంటే బతికున్న చేపలే తెచ్చి అమ్మ కడిగి మంచిగా మసాలాలు పెట్టి ఫ్రై చేసింది. నిజానికి మన ఇంట్లో చేసుకునే చేపలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో తెలుసండి. మనం బయట కొనే బదులు మన ఇంట్లో అప్పుడప్పుడు తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసండి. మా టోనీ కూడా అక్కడ చూడండి హాయ్ అంటుంది అందరికీ. మా టోనీ కూడా ఎదురు చూస్తుందండి, దాన్ని కూడా వేస్తాము. మా పిల్లలైతే చాలా బాగున్నాయి అని అంటారు. నిజానికి మీరు కూడా అప్పుడప్పుడు చేపలు ఫ్రై చేపలు తెచ్చుకొని ఇట్లా వేయించుకొని అంటే కొంచెం ఐదు నిమిషాల పని అండి. మనకి మసాలాలు బట్టి మన కట్టెల పొయ్యి మీద వేయించుకో కాల్చుకొనైనా వేయించుకొనైనా బాగుంటాయి చేపలు. మాకైతే చాలా నచ్చినాయి అండి. మా పిల్లలకి ఇంకా నచ్చినాయి. మా టోనికి కూడా వేసినాము కొంచెం కొంచెము. అవి వేడి వేడిగా ఉన్నాయండి చాలా. అప్పుడప్పుడు మేము నది కాడికి వెళ్తామండి చేపల కోసము. అక్కడికి ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.